పక్క రాష్ట్రంలో మామిడి ధర ఎంతో తెలియకుండా నన్ను జగన్మోహన్ రెడ్డి పర్యటనకి వెళ్ళాడంటే ఎంత దారుణమో ఆలోచించండి. నిన్న మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కర్ణాటకలో కేజీ 16 రూపాయలకు కొంటున్నారు, నువ్వు గాడిదలు కాస్తున్నావా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అని మాట్లాడాడు. గాడిదలు కాసేది చంద్రబాబు నాయుడు గారు కాదు, నువ్వు అవగాహన లేకుండా మాట్లాడతావు. కర్ణాటకలో ఎంత కొంటున్నారయ్యా? 4 రూపాయలకి. ఎవరు చెప్పారు? అక్కడ నేతలు చెప్తున్నారు కదా, అక్కడ ప్రభుత్వం చెప్తుంది. నువ్వు ఇక్కడికి వచ్చి అక్కడ 16 రూపాయలకు కొంటున్నారు, గాడిదలు కాస్తున్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ 12 రూపాయలు కొంటుంది మన ప్రభుత్వం. మన రాష్ట్ర ప్రభుత్వం 12 రూపాయలకి కేజీ చొప్పున కొంటుంటే అక్కడికి వెళ్ళి అవగాహన లేకుండా పిచ్చ పిచ్చ మాటలు కాదు, దీన్ని పిచ్చి అంటారన్న. నిజంగా చెప్తున్నా, దీన్ని పిచ్చి అని అంటారు. నీకు సబ్జెక్ట్ ఉండదు, పాడు ఉండదు, ఊరికే గొర్రెల మందిని వేసుకుని వెళ్ళిపోతావు, ఏదో పిచ్చోడు మాట్లాడినట్టు మాట్లాడి వచ్చేస్తావు. అవగాహన ఉందా అసలు? ఆ మాత్రం తెలుసా నీకు పక్క రాష్ట్రంలో ఎంత కొంటున్నారు? కనీసం మనం వెళ్ళేటప్పుడు ప్రిపేర్ అయ్యాలవా? పైగా అక్కడ పంటను నేలపాలు చేసి తొక్కేస్తారా, అక్కడ రైతులను నాశనం చేస్తారా? అంటే నువ్వు ఒక పర్యటనకి వెళ్తే నీ కార్యకర్తలకో లేదంటే ఇంకొకరికో ఇంకొకరికో ఏదన్నా జరగాల, లేదంటే 10 మందికి నష్టం అన్నా కలగాలి. అది లేకపోతే మన పర్యటన సక్సెస్ అయినట్టు కానే కాదు. కావాలంటే చూడండి, మిర్చి యార్డుకి వెళ్ళాడు, మిరపకాయ బస్తాలు ఎత్తుకెళ్ళిపోయారు, వీళ్ళే దొంగలు. అలాగే పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు, అక్కడ పొగాకు బయలు ఎత్తుకెళ్ళిపోయారు, అది దొంగల వీళ్ళ పనే. ఇవాళ ఇక్కడికి వెళ్ళాడు, పంటని చేతికొచ్చిన పంటని రోడ్డు పాలు చేసేసారు, సైకోలు మాట. అక్కడ పోలీసు అధికారులు చేతులు నరికేమంటారు, రప్ప రప్ప అంటారు. ఎవడో కొట్టందే వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటే దానికి పోలీసుల పైన నెట్టేసి లాఠీ చార్జ్ చేసి కొట్టారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. నన్ను అడిగితే నువ్వు మనిషి కాదు, నీకు రాజకీయాలు పనికిరావు, నీకు రాజకీయాలు పనికిరావు అన్నాను. నీకు అందుకే మనకు 151 స్థానాల నుంచి 11 ఎందుకు వచ్చినట్టు ఎందుకే అవగాహన రాహిత్యం, ఏమీ తెలియకుండా మాట్లాడతావు, అన్నీ తెలిసిన వాళ్ళ మాట్లాడతావు. మా దరిద్రానికి ఏంటంటే నీకు ఏమీ తెలియదని చెప్పి మాకు తెలుసు, కానీ అన్నీ తెలిసిన వాళ్ళ ఓవరాక్షన్ చేస్తూ ఉంటావు కదా. రెచ్చగొట్టే వ్యాఖ్యలు. అసెంబ్లీకి వెళ్ళొచ్చుగా, ఈ డైలాగులన్నీ కూడా అసెంబ్లీకి వెళ్ళి కొట్టపోయావా? ఆధారాలతో స్క్రీన్ మీద వేసి మన భాగవతాన్ని అంతా కూడా అక్కడ బయట పెట్టేస్తారు. ఓ అదో భయం మళ్ళీ మనకి. అసెంబ్లీకి వెళ్ళలేడు, అసెంబ్లీకి వెళ్ళమంటే పోసేసుకుంటాడు, లిటరలీ పోసేసుకుంటాడండి. అసెంబ్లీకి వెళ్ళడం చేత కాదు కానీ ఇక్కడికి వచ్చి అప్ప భయ కూరలే ఎలా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు. రైతుల పట్ల నీకు ఏమాత్రం ప్రేమ ఉందో, ప్రజల పట్ల నీకు ఏమాత్రం ప్రేమ ఉందో మేము కూడా చూస్తాం. ఒక మాజీ ముఖ్యమంత్రివి, రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలించావు, బాధ్యతగా మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే మనకు ఒక వేదిక ఉంది, ఆ వేదిక అసెంబ్లీ. మన అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అనే ఇంగిత జ్ఞానం లేని నువ్వు కూడా ఒక రాజకీయ నాయకుడివా? కొన్ని ఏదో నేను ఎవరో అసెంబ్లీలో అవమానించారనో, కించపరిచారనో, నీ కుటుంబ సభ్యుల గురించి అసభ్యకరంగా మాట్లాడారనో, నేను ఆ అవమానాలు తట్టుకోలేను, నేను అసెంబ్లీకి వెళ్ళను అంటే అది వేరే విషయం.
నేను ఎవడో ఒక మాట అనలా, నీ కుటుంబ సభ్యుల గురించి ఒక మాట మాట్లాడలా, అవేం జరగవు అక్కడ. నీ ప్రభుత్వం కాదు ఉన్నది అసెంబ్లీలో కూడా బూతులు మాట్లాడిపించడానికి. అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. సహించరు ఆయన, ఒప్పుకోరు. వాళ్ళ కార్యకర్తలు ఒక్క మాట నోరు జారితేనే కేసులు పెట్టి అరెస్టులు చేయించిన నాయకుడు. అలాంటిది నాయకులు మాట్లాడితే ఊరుకుంటాడా? ఊరుకోడు. ఖచ్చితంగా నీ తరపునే ఉంటాడు. ఆ విషయంలో అయితే నువ్వు కళ్ళు మూసుకుని బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు. నేను ఒక్కడంటే ఒక్కడు బూతు మాట నేను ఒక్క పదం వాడ్డు, నేను అసభ్యకరంగా ఒక్కరు దూషించరు. వెళ్ళొచ్చు, వెళ్ళు, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు. అప్పుడు నువ్వు పెద్ద పెద్ద మొగోడు అని చెప్పేసి మేము ఒప్పుకుంటాం. లేదంటే ఇలాంటి అపభయకూరలు చెప్తాం అని చెప్పేసి అని మాకు మేమే సర్ది చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి అంతేరా అనుకుంటాం అంతే. అది గుర్తుపెట్టుకోండి బాగా.